దేవుడా శ్రీ నరసింహ కలకరావయ్యా దేవా కలకరావయ్యా
అన్న చల్లగరావయ్యా, మెల్ల మెల్లగరావయ్యా.
ఆ కలకరావయ్యా దేవా కలకరావయ్యా
అన్న ఎగవ తిరుపతి ఏలవాడ, ఎగవ తిరుపతి ఏలవాడ, అన్న గోవింద స్వామి కానరావయ్యా.
కలకరావయ్యా దేవా కలకరావయ్యా అల్ల కలకరావయ్యా దేవా కలకరావయ్యా.
దిగవ తిరుపతి ఏలవాడ, దిగవ తిరుపతి ఏలవాడ, అన్న గోవింద స్వామి కానరావయ్యా.
ఆహా దిగవ తిరుపతి ఏలవాడ దిగవ తిరుపతి ఏలవాడ అన్న గోవింద స్వామి కానరావయ్యా.
చల్లగరావయ్యా, మెల్ల మెల్లగరావయ్యా.
ఆహా చల్లగరావయ్యా దేవా చల్లగరావయ్యా.
నిన్ను నమ్మిన భక్తులను, నిన్ను నమ్మిన భక్తులను కరుణ చూపయ్యా స్వామి కానరావయ్యా.
ఆహా చల్లగరావయ్యా దేవా చల్లగరావయ్యా అల్ల చల్లగరావయ్యా దేవా చల్లగరావయ్యా.
కదిరి దేవుడా శ్రీ నరసింహ కానరావయ్యా స్వామి కరుణ చూపయ్యా.
ఆ కదిరి దేవుడా శ్రీ నరసింహ చల్లగరావయ్యా స్వామి కరుణ చూపయ్యా.
ఆ సల్లకరావయ్యా దేవా మెలకరావయ్యా.
జై శ్రీమద్ రమారమణ గోవిందో, చిన్నమ్మ పాదమే గది గోవిందో, ఏడుకొండలవాడ వెంకట్రమణ గోవింద గోవింద. స్థానమనకు కొండమ్మ బాబు విడలేనమ్మ,
కొండమ్మ దేవుడలేనమ్మా ఆ ధనములకు కొండమ్మ బాబుడలేనమ్మా.
కొండమ్మ దేవి విడలేనమ్మ, ఆ స్థానమనకు కొండమ్మ బాబు విడలేనమ్మ.
ఆ కొండమ్మ దేవుడలేనమ్మా ఆ ధనములకు కొండమ్మ బాబుడలేనమ్మా. కాది పాడుతో కాది పాడుతో కాది పాడుతో కొండమ్మ దేవుడలేనమ్మా ఆ ధనములకు కొండమ్మ బాబుడలేనమ్మా.
అవురా ఆటల పాటలు
పాడుతా నీటుగా పాడుతా నీటుగా పాడుతా.
బాబుతలారి
కాది పండాకత్త ఏ ఊరికి పోతానత్త, ఆ ఊరికి పోతానత్త నన్ను పోమేనత్త. ఏ ఊరికి పోతానత్త, ఏ ఊరికి పోతానత్త.
నన్ను.
పడుకోతావే నగనాటి కోడలా, పోతావే నాటి కోడలా, నేను ఊరికి పోతానత్త,
నేను పంపు మేనత్త.
నేను ఊరికి పోతానత్త, నన్ను పోమేనత్త.
ఏ ఉగాది పండగత్త నేను
ఉగాది పండగ మామ ఏ ఊరికి పోతా మామ.
రా నాయనా, మొన్న ఇద్దరు గొరికేసినాడు అప్ప.
అయ్యో పట్టేసినాడు ఇవిడు కూడా. మా
బాబు
తల్లి బాగుండవా?
నాయనా బాగున్నారా?
నేను బాగలేనుమా.
ఏంరా
సాయంకాలం ఆరు గంటల దాకా బాగుండే, ఏడు గంటల ఆయా పుట్టుకుమన్న పాయినే.
ఏమి ఏమిటిది?
ఏంటి నా కళ్ళలో రేయంతా పుట్టుకులాడేదే సరిపోతుంది.
కండ్లు
బాత్రూమ్ అప్పయ్యో ఏడుండవమ్మా?
ఏడు నీ ముందరుండా చూడప్ప, నీ ఎదురుగానే ఉండా
నా ఎదురుగా ఉన్నావా? నా తల్లి నా బంగారమే మాయమ్మే. యాలమ్మ ఎంత సన్నగా అయిపోయిండవా? మైక్ స్టాండా? అమ్మకి ఇట్లే నడుము సన్నగా ఉండేదే, ఏదో బుడ్డ బుడ్డగా ఉంటే అమ్మ మూత అనుకుంటు కదరా. ఏందే? ఓ మేకో. అమ్మకు మైకా? అమ్మ పాడేదానికి మైకు. అమ్మ ఎవరికేం పాపం చేసింటిమా?
నాయనా. లేదు లేప్పా.
కాదుమా, మా అన్నల దమ్ములకేమో తప్పు చేసింటినా?
లేదప్పా,
మా ఆడబిడ్డలకు తప్పు చేసింటినా?
చెయ్యులే.
ఎవరికి తప్పు చేసింటున్నాను భగవంతుడు నా కళ్ళు పీకుండా. ఏడుండవా?
నీ ముందరుండ చూడప్పా, బాగానే ఉండప్పా.
బాగానే ఉండవా? ఎట్లా బాగుండవు కదా అమ్మా.
ఏంరా?
నా పెన్లాం బిడ్డలకి ఏమన్నా తప్పు చేస్తున్నా?
లేదులేప్పా,
మా బాబామృదులకి ఏమన్నా తప్పు చేస్తున్నా?
సేవలు అట్లంతా.
నా పెన్లామ్మకు నొప్పు కాకూడదని ఇంకిద్దరిని కట్టుకుంటే దానికి ఏమన్నా తప్పు చేస్తున్నా?
అయ్యా లేదులేప్పా.
అయ్యో ఇంకా ఊరిని కట్టుకున్నాం అనుకుంటే ఏమన్నా నలుగురు అక్కడ ఎత్తుకొని వెళ్ళిపోతారని చెప్పి కట్టుకోవాలా?
అవునులే, వద్దులేప్ప, ముగ్గురు చాలు మోసేకి.
వాళ్ళకేమన్నా తప్పు చేస్తున్నా?
లేదులేప్పా,
ఎవరికి తప్పు చేస్తున్నా భగవంతుడు నాకు కళ్ళు పీకుండా. ఏడుండవా?
నీ ముందరుండ చూడప్పా, బాగుండనప్ప.
బాగానే ఉండవా? ఏం ఇంకా చిక్కనే లేదా అమ్మా?
ఏమిటిదే?
మా ఈ ఊరు ముసలోళ్ళకే మన తప్పు చేస్తున్నా, లేకపోతే ఆయనకే మన తప్పు చేస్తున్నా?
లేదులేప్పా, లేదు.
ఎవరికి తప్పు చేస్తున్నా భగవంతుడు నాకు కళ్ళు పీకు. ఏడుండవా?
నీ ముందర ఉండ చూడప్పా, బాగుండానప్ప.
బాగానే ఉండవా? ఏళ్ళ చేతులు ఇట్లా పెడతావో ఎడదో మగోళ్ళ బాధలు అర్థమే చేసుకోరమ్మా ఈ ఆడోళ్ళు.
ఎలా
ఏమో నీ మగ ముట్టుకున్నామని నా ఆశ.
మగ మేడం చూడప్పా.
ముట్టి మగమ్మ ఇదేనా అమ్మా?
ఏ ఈడా.
మా నువ్వు పాలకొండపురి పట్నంలో మహాపతివ్రతన్నే, నీకు రోగాలు కొన్నాళ్ళు చేసే శక్తి ఉండదంటే, నువ్వు కానీ నెత్తిని చేపెడితే రోగాలు వస్తాయంటే
అవును బాబు. ఏ పోతాయి, ఎల్లిడిస్తాయి.
పాతాయా? నీ చేతికే శక్తి ఉంటే, నీకే కానీ బొక్కుతుంటే, నువ్వు పతివ్రత అయితే అమ్మా నీ చెయ్యి ఎత్తి నన్ను ఎత్తిన పెట్టు, నా కళ్ళు వస్తే నువ్వు పతివ్రత.
అవునులే. రెండు చేతులు దండ పెట్టు.
చూపించు నీ ప్రతివ్రతను.
జై సింహద్రమారమణ గోవిందో.
ఏమరా వచ్చినే ఉండేటు పైన. వచ్చేసరా చూడండి అక్క, వచ్చేసా చూడరా వచ్చేసా. అయ్యమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కళ్ళు వచ్చినాయి అంటే, లే మీ అమ్మ పెడితే వచ్చిందా, లేదా మా అమ్మ పెడితే వచ్చిందా, మన సన్నాళ్ళమ్మ గారు పెడితే వచ్చేయాలరా. అమ్మ నెత్తిని చేయి పెడుతున్నట్లు రెండు కళ్ళు వచ్చినట్టే అమ్మ భక్తి చూడు. అట్లా భక్తి ఉండాలంటే శక్తి ఉండాల, అట్లా శక్తి ఉండాలంటే భక్తి ఉండాల, శక్తి భక్తి రెండు ఉండాలంటే సాయంకాలం ఆరు గంటల పైన అంటే అల్లా సాంబ్రాణి కడ్డీలు దీపము ధూపము. సూర్రా చేయి పెడుతున్నట్లు రెండు కండ్లు వచ్చినాయంటే సూర్రా ఏమ్మ ఏమ్మా ఏమ్మా ఇంతలావే ఉండాయే, ఏం ఇంత ఇంతలా ఉండాయే, సొమ్ములు అంత బంగారే.
ఏమిటి తప్పయ్యా? అంటే ఇవి నగల్లే, అంతా గోల్డే.
సూర్రా ఆడోళ్ళు అన్నాక అంతంతలా ఉండాల సొమ్ములు, అవే రాడోళ్ళకి అందమా. నీ పెన్ను నమ్ముకున్నాయి, నా పెన్ను నమ్ముకున్నాయా, మీ అమ్ముకున్నాయి, మా అమ్ముకున్నాయా? లే మన ముక్కు పుల్లుంటే అమ్ముకొని తాగేసిందిరా దొంగమున్న పెండ్లామా. అదేమ్మా ఒకటి లావుగా ఉంది, ఒకటి సన్నగా ఉంది.
అంటే ఇది కంఠహారము, ఇది చంద్రహారము, ఇది మాంగళ్యం చేయను బాబు.
కంటారము చంద్రారము, అది మాంగళ్యము. కంటారము చంద్రారము మాంగళ్యము.
అవును బాబు.
ఓహో, ఆ తనకి తీసుకుంది ఫ్యాన్సీ స్టోర్లా, కొత్త కోట్ల ఫ్యాన్సీ స్టోర్లా ఆడే కదా.
ఎతావా దిగువ బస్ స్టాండ్లో? లేదప్పా.
ఇప్పుడు గ్యాప్ వచ్చినాకే అయ్యేమన్నా కదిరి తిరునప్పుడు కదిరి తిరునాళ్ళు తీసుకుంది అదే
ఏమే వా లేదురా.
ఆడ కదా.
కాదు.
ఇప్పుడు గ్యాప్ వచ్చినాకే మీషోలా ఆన్లైన్ బుకింగ్ ఆర్డర్ చేసిన కొడుకే నేను మూడు మున్నూట ముప్పై రూపాయల.
ఏమే మున్నూట ముప్పై రూపాయలకి ఇన్ని సామాన్లు వస్తాయా?
ఇంకేమనుకున్నావా, ఆ సామాన్లు బాగుండాలన్నా మనకు డబ్బులు బాగుండాలమ్మా
పర్వాలేదప్పా. అవునులే నాయనా.
తల్లి.
మరి ఇందులో నా ఈసుబాబు గారికి వచ్చాను కనుక మరి నా పల్లి పట్నము, మరి నా కులగోత్రం చెప్పేది నాలుగిచ్చమ నాయనా.
కనుక ఆహా అలాగే తెలుపుంది తల్లి.
జై శ్రీమన్నారాయణ గోవిందో రామ రామ ఓ రామ రామ ఓ రామ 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 ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ. పరమటుకార దేశమున్నది పావుగుండ మాది పాలుగుండ గలదు. పరమటుకార దేశమున్నది పాలుగుండ గలదు. పావుగుండ మాది గోవింద పావుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి దేవా పావుగుండ పరిపాలన చేసే చిన్నాగిరెడ్డి చిన్నాగిరెడ్డి భార్య గలదు శీలమ్మ కొండమ్మను బాబుదేవి కొండమ్మనే.
దేవి కొండమ్మనే అమ్మా.
తలారి, ఆ పరమటి రాజ్యం పరిపాలన చేస్తున్నామంటే నా భర్త అయిన చిన్నాగిరెడ్డి, చిన్నాగిరెడ్డి భార్య అయినా నా పేరు శిలమకొండమ్మ అంటారు బాబు.
ఆహా, అవును తల్లి. ఆహా, అంటే శీలమ్మ కొండమ్మంటే నువ్వేనా తల్లి?
అవును బాబు.
నీ పాదాలకు పదే పది పదివేల వందనాలమ్మా.
సుఖిభవచ్చ. ఏ ఎలా
ఎవరు ముక్కుతారు పో కాళ్ళకే.
ఏం బాబు?
ముక్కు లేక ముక్కు పుల్ల బాగుంది, ఆ చెవులేక కమ్మలు బాగుండయ్యా, ఆ మెల్లేక ముత్యాల హారాలు బాగుండయి, ఆ కాదు ఈ చేతులేక మట్టి గాజులు బాగుండయ్యా, ఆ కాళ్ళేక కాళ్ళమెట్లు పెట్టుకునే నీకేమన్నా కాయలానా?
బంగారుది, గోల్డ్, అంతా గోల్డే. అవునులే. ఏం బాబు
కాదు కాళ్ళమెట్లు కానీ లేకపోతే మా కళ్ళు ఏమంటారంటే అవుట్ ఆఫ్ సర్వీస్ అంటారు ఏమని.
ఏమంటారు? అయ్యో లేదు బాబు, మా రెడ్డి వారి న్యాయాలకు పంచాయతీలకు పోతాడు కాబట్టి మా రెడ్డి ఆటికి పోయినా చల్లగా ఇంటికి రావాలని కాలిమెట్లు ఫ్రిడ్జ్లో పెట్టిన అప్పయ్యా.
కాబట్టి ఏమో నీ మొగుడు చల్లగా ఉండాలని కాలిమెట్లు తీసి ఫ్రిడ్జ్లో పెట్టినావా?
అవును
ఓ అర్ధగంట నీ మొగుడినే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిందే.
అయ్యా.
ఆ బక్కోడు గట్టగట్ట కొంత చచ్చిపోవు ఇట్లా.
తలారి, మరి ఇంకా చెప్పింది నాలుగు ఇచ్చము నాయన.
అమ్మా అలాగే తెలుపు తల్లి.
మాకు ఏలడానికి రాజ్యమున్నది మానగిరిలోన పావుగుండాలోన.
మాకు వెళ్ళడానికి రాజమున్నది మా వాడలోన
ఎక్కడానికి ఏనుగులున్నాయి మానగిరిలోన పావుగుండాలో.
మాకు ఎక్కడానికి వేదికలున్నాయి పాల్గొండలోన మానగిరిలోన.
గోవిందా, ఎక్కింది ధనమో తొక్కింది ధనమో కొలవలేదు కదరా పావుగుండాలో.
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొలవలేదు కదరా, మనకు కొలవలేదు కదరా.
తలారి, ఈ పావుగుండ్లపురి పట్టణమందున ఇలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు మాకు ఎక్కిన తొక్కిన ధనదానము దండిగుంది బాబు.
అమ్మా పట్టణములో రాజ్యము, వేణుగులు, గుర్రాలు, ఆహా అంత అంత ధనముండకు నింగేళ్ళ కరువు పనుకు పోయేది నువ్వు.
అంటే ప్రజలకు సాయం చేస్తాం బాబు.
అంటే ఏడలేదు సిటీలు కట్టికి తక్కువవుతుందనో ప్రజలకు సాయం చేసేకపోతుందంటే అమ్మ.
వాళ్ళు పల్లా పొగులు దొక్కుతారు కాబట్టి నేను మా రెడ్డి కొంచెం పోయి మేము దొక్కుతాం.
అవి ఫస్ట్ ఆ డ్వాక్రా సంఘాలు క్లియర్ చేయండి అమ్మ ఫస్ట్, మళ్ళీ మళ్ళా జనాలు కట్టేది ఉంది.
ఏంరా బాబు?
తల్లి
మరి నాకున్న సంతాన సౌభాగ్యం నీకు తెలుసు ఉన్నదా?
అలాగే తెలుపు తల్లి.
నాకు కులము చెప్పాను, ఆరు మంది కొడుకుల ఉన్నారే, కొడుకుల కలిగా
ఆహా
నాకు కులము చెప్పాను, ఆరు మంది కొడుకులు ఉన్నారే,
ఆరు మంది కోడళ్ళ సంపాద మానగిరిలోన బాబు పావుగుండాలోన.
ఆరు మంది కోడళ్ళ సంపాద మానగిరిలోన పాల్గొండలోన.
గోవింద నారాయణ అంటూ.
మేమే కొలిచినాము మానగిరిలోన.
ఆహా గోవింద నారాయణ మంత్ర మేమే కొలచలము మా పాల్గొండలోన.
రారి కులమ చెప్పడానికి నీలాంటి బిడ్డలు ఆరు మంది ఉన్నారు బాబు నాకు.
అమ్మా, నాలాంటి బిడ్డలు ఆరు మంది కొడుకులు.
అవును బాబు, ఆరు మంది కొడాళ్ళ సంపద కూడా మరి మాకున్నది.
ఆహా, ఆరు మంది కోడాళ్ళు కూడా కలిగినారు.
మరి హరినామస్మరణ చేసే హరికాపులు బాబు మేము.
అంటే మన పాలగొండపురి పట్టణంలో హరినామ సంకీర్తన చేసే హరికాపులు అన్నమాట.
అవును బాబు.
అమ్మా, ఆహా,
తలారి ఇందులో నా ఈసుబాబు కాడికి వచ్చిన వృత్తాంతం చెప్పాను గనుక మరి ఎవరు పిలిపించారు?
అవునమ్మా. అమ్మా, నిన్ను పిలిపించిండేది ద్వారకనాథ్ రెడ్డి ఎమ్మెల్యే.
ఎలా
ఏమో ఎలక్షన్ అయిపోయిందంటే ఫీలింగ్లో ఉన్నాడంట పో.
ఏమి
నేను పిలిచిండే ద్వారకనాథ్ రెడ్డి కాదా, నీ ప్రాణేశ్వరుడు చిన్నాగిరెడ్డి.
మరి రెడ్డి వారు పిలిపించారా? అప్పయ్యా నాకు ఒక్కితా సూపి సూపి.
కళ్ళు మూసుకోండి అందరూ.
ఏయ్ ఏమిటిదే?
ఏ చూపిమంటే ఆధార్ కార్డు చూపిద్దాం అనుకుంటే ఎలా
అయ్యో నీది వద్దులేప్పా. తలారి రెడ్డి వారు ఉండే శివముఖానికి వెళ్దాం బాబు.
భయపడతాం. అగ్గమ్మ నీ మొగుడు వస్తున్నాడు చూడాడా.
ఎవరు?
అగ్గ లాస్ట్లో కూర్చొని పండులేక ఎలా పెట్టుకుంటా. అదా శైలి ఎత్తిన గుండు రాపా రా గుండు ఎల్రా వచ్చింది.
ఎట్లా బాబు నువ్వు అట్లంటే?
గుండు గుండు గుండున్నర్రా, టైం సుత్తే రెండున్నర్రా, సినిమాకి పోతే టికెట్ లేదు. నాకు ముందు నాకు ముందరకు రాదు మళ్ళా.
తలారి సరే వెళ్దాం బాబు.
అలాగే తల్లి.
ఆహా పదరా పోదాము తాళరివాడ ప్రాణేశ్వర వద్దకు.
అలరా పోదాము తాళరవాడ ప్రాణేశ్వరందుకు అరా పోదాము తాళరవాడ.
సరిగా
తాళవాడుకో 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 తాళవాడుకో.
తాళరివాడ ప్రాణేశ్వర
ఆ పదరా పోదాము తాళరవాడ ప్రాణేశ్వరందుకు అరా పోదాము తాళరవాడ.
తలారి సూపిరా సూపి.
అమ్మా నో గుండు రా చూపిస్తు ఇంకా ఎల్రానా అవునా
ఏంటి గుండె పని పిలుస్తానవ్వా?
రావా? అయిపో రాడంట్లే, అయిపో రాడు నువ్వే అంట పోతాకే.
ఇంకెట్లా?
అయిపో రాడంటే జనాలు ఉన్నారంటే ఇట్లా పో నువ్వే.
అట్లంతా పోకూడదు అప్పయ్యా.
అయి మా నీ మొగుడు ఎట్లుంటాడు చెప్పు?
ఆరడుగుల అందగాడు రెడ్డివారు పున్నమి చంద్రుడు అప్పుడే పుట్టు పెంచినట్లుంటాడు బాబు.
అందగాడు అట్లుంటాడా?
ఇంకేమి?
ఓ రెడ్డప్ప, ఎక్కడ పోయి రెడ్డప్ప ఎల్రా వచ్చింది. వస్తారా గ్యాసారమ్మా. ఓ
అయ్యో
ఆడే కూర్చో, ఆడే కూర్చో, నువ్వు ఆడే కూర్చోయా.
ఆడే ఉండి పదే పనే.
ఆయనకు నిన్న కోత గరిచింది, నువ్వు ఈ పొద్దు పిలుస్తావు
యాల పొల్లు ఊసిపోయింది నాకు. నాకు చెప్పించింటే లబ్బర్ తెత్తుకున్నాను నేను తెచ్చేస్తా. ఏ పైన దిగు రెండు లేవే పండ్లు నీకే. నీ కూర్చో. ఆ పండ్లు ఉన్నాయి చూడు, జైజీపు కొండిలే కట్ట.
అంతే ఉన్న నాళ్ళు బరువు బాబు. సరే రెడ్డి వారిని పిలిపించు బాబు.
అదిగదిగో అదిగదిగో ఆకాశం బళ్ళున తెల్లారి వస్తున్నాడదిగో మన తిమ్మిరెడ్డి పల్లి పిత్తలాట. వాడు తిమ్మిరెడ్డి పల్లి పిత్తలాట.
ఏం చెప్తా ఉండేది నువ్వు?
కాదప్పా, అట్లా కాదు. నువ్వు వస్తే నీ పెన్లాం ఉండదు, నీ పెన్లాం వస్తే నువ్వు ఉండవు.
నిజమే.
ఇంకెట్లా మీకు బిడ్డలు అయ్యేది?
ఎట్లా బిడ్డ నా కొడక, ఎట్లా బిడ్డలయ్యేదా?
ఇంకెట్లా?
అయ్యన్నా ఏమిటికి నిన్ను నమ్మేది?
ఇంక నన్నే నమ్మరు మీరు. ఏంటకంటే దేవస్థానాలు పిలుచుకొని పోయేది, లేకపోతే ఇద్దరు హాస్పిటల్కి పోయేసి ఒక సెవెన్ ఇప్పించుకొచ్చాకే.
నా పెళ్ళాము సేమగుడ్డు ఎత్తి పిలుచుకొని పోరా.
ఏమో మొన్న మా యావుని పిలుచుకొని పోయింటే రెండు ప్యాయిదూలు లేనింది. అమ్మకి అన్ని ఎడమ చేతులకి పేపర్ వేసుకొని
తక్కువ నా కొడక, పిలిపించు నా భార్యనే.
ఏమే ఏ అయ్యా, నా పెన్లాం మీ ఇంటికి వచ్చిందా?
నా పెళ్ళాము మీ ఇంటికి వచ్చింది, నీ పెళ్ళాం మీ మా ఇంటికి వచ్చింది.
మీ మీ ఇంటికి వచ్చింది వచ్చింది.
ఎలా
ఏంటకంటే బోకులతో మాకు వచ్చింది.
బోగల్లో మేసిపోయి రెండు గంటలు అయ్యా.
అయ్యా కాదు, ఇప్పుడు నా పెన్లాం పేరు పెట్టి పిలుతున్నా.
నీ పెళ్ళాం వెళ్ళిపోయిందిరా, నా భార్యని పిలువ.
లే కొండే, నీ పెన్లాం పేరు కొండమ్మ, నా పెన్లాం పేరు కొండి, నీ పెన్లాంకు పెట్టుకోండి పేరు మా పెన్లాంకి పెట్టినామయ్యో. ఎంత ఖర్చు అనుకున్నావా?
ఎంత
నాలుగు నిప్పట్లు మూడు చెక్కులు.
పిలిపించు నా భార్యనే.
ఏ రాయ, వాడు వచ్చినాడు, వచ్చినాడు రామ్మా, ఎల్రా వచ్చినాడు అప్పుడు.
నాయన రెడ్డి వారు ఎంత అందంగా ఉన్నారు.
అయ్యా సేమ్ చింతమానలో గుడ్లు గూబన్నట్లున్నాడు వాడు.
గుణవంతుడై ఉన్నాడు నువ్వు.
కరోనా వైరస్ ఉన్నట్లున్నాడు చూడమ్మా.
రెడ్డి వారి అందమైన పాదాలకు దండ ప్రమాణం చేద్దాం బాబు.
నేను చేయను, ఆయన కాళ్ళకి మొక్కనే మొక్కను.
ఏంరా ఏమి
అమ్మా వచ్చేటప్పుడు పేడ దొక్కొచ్చినాడు మొక్క.
యారు
ఆ కాళ్ళకే, ఆ కాళ్ళకే, ఆ కాళ్ళకి నీ వంశం.
కడిగినాలే.
యాడుందా?
సరే బాబు.